సినిమాలు ఎంత ఎంటర్టైన్ చేసినా ప్రతిరోజు కాసేపు ఎంటర్టైన్మెంట్ కావాలంటే మాత్రం అది బుల్లితెర వల్లే సాధ్యం. ఇక స్మాల్ స్క్రీన్పై తమ టాలెంట్తో ఆడియన్స్ను అలరిస్తున్న కొందరు వారి కెమిస్ట్రీతో కూడా అదరగొడుతున్నారు. బుల్లితెర మీద క్రేజీ జంటగా పేరు తెచ్చుకున్నారు sudigali sudheer, rashmi. జబర్దస్త్ షోలో సుధీర్ కంటెస్టెంట్గా, యాంకర్గా రష్మి పాపులారిటీ తెచ్చుకున్నారు. ఇద్దరి మధ్య స్నేహం చూసి ఇద్దరిని ఢీ షోలో టీమ్ లీడర్స్గా సెలెక్ట్ చేశారు. జబర్దస్త్లో కన్నా సుధీర్ రష్మిల హంగామా ఢీలో ఎక్కువైంది. ప్రతిసారి ఆమెను ఇంప్రెస్ చేసేందుకు సుధీర్ పడే పాటలు షోని బాగా పాపులర్ అయ్యేలా చేస్తోంది. కేవలం డ్యాన్స్ షో అంటే వాటిని చూపించకుండా కావాల్సినంత కామెడీ పంచుతూ అలరిస్తున్నారు. ఇక సుధీర్ రష్మిల జోడీ కూడా స్మాల్ స్క్రీన్ను షేక్ చేస్తుందని చెప్పవచ్చు. మంచి సాంగ్ వస్తే సుధీర్ రష్మిలు కలిసి డ్యాన్స్ చేస్తారు. ఈ ఇద్దరు జోడీకి యూత్లో మంచి ఫాలోయింగ్ ఉంది. నిన్న బుధవారం ఎపిసోడ్లో కూడా సుధీర్ రష్మిలు తమ డ్యాన్స్లతో అలరించారు. సుధీర్ని ఎప్పుడూ టీజ్ చేస్తూ పక్కన ప్రదీప్ కూడా బాగా చేస్తున్నాడు. అయితే స్మాల్ స్క్రీన్కు మాత్రమే పరిమితమైన ఈ జంటని సిల్వర్ స్క్రీన్పై ఎప్పుడు చూస్తామన్నది అభిమానుల డౌట్. నిన్న జరిగిన ఎపిసోడ్లో జడ్జిగా చేస్తున్న పూజ కూడా మీరు సిల్వర్ స్క్రీన్పై కూడా కనిపించాలని కోరింది. సుధీర్ కూడా ఆ ప్రయత్నాల్లో ఉన్నట్టు తెలుస్తోంది. మరి సుధీర్ రష్మి ఓ లవ్ స్టోరీ చేస్తే తప్పకుండా మంచి ఆదరణ. మీరు కూడా సుధీర్ రష్మి ఒక మంచి సినిమా చేస్తే బాగుంటుందని భావిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.